యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం ప్రకారము, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. పరిగెడుతున్న మన జీవితంలో ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. యేసుక్రీస్తు మీకు అనుగ్రహించిన ఆశీర్వాదాల గురించి ఆలోచించండి. ఆయన మీకు తన ప్రేమను, దయను అనుగ్రహించాడు మరియు ఆయన ప్రతిరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. దేవుని ఆశీర్వాదాలన్నిటికీ కృతజ్ఞతలు చెప్పడానికి కొన్ని క్షణాలు వెచ్చించండి. ఆయన సృష్టి యొక్క అందం కోసం, మీకు ఇచ్చిన అనేక ఆశీర్వాదాల కోసం, మీ జీవితంలో దేవుడిచ్చిన అద్భుతమైన వ్యక్తుల కోసం ఆయనకు కృతజ్ఞతలు చెల్లించావు. హల్లెలూయా! యేసు క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడని మరియు ఆయన నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడని తెలుసుకోండి. మీరు సంతోషంగా ఉండాలని మరియు ఆనందం, శాంతి మరియు సంతృప్తిని అనుభవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు మీరు ఏమి అనుభవిస్తున్నా మీకు మార్గనిర్దేశం చేయడానికి, మిమ్మల్ని సరిచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనే మన బలం, ఆయనే మన ఆశ, ఆయనే మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించమని యేసును అడగడానికి కొంత సమయం కేటాయించండి. మీ హృదయాన్ని ఆనందం మరియు శాంతితో నింపమని అతన్ని అడగండి. మీకు ఏది వచ్చినా దాన్ని ఎదుర్కొనే ధైర్యం, శక్తి ఇవ్వమని ఆయన అడగండి. యేసుక్రీస్తు ఈరోజు నిన్ను ఆశీర్వదిస్తాడు. మీ భయాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, మీ పోరాటాలను అధిగమించే శక్తిని మరియు జీవిత సవాళ్ల మధ్య ఆనందాన్ని పొందే ఆశను ఆయన మీకు తప్పక ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.